S R M news కి స్వాగతం. సింగరేణి వ్యాప్తంగా గుర్తింపు సంఘం ఏఐటీయూసీ చేసిన ఆందోళనల వల్లనే రాష్ట్ర ప్రభుత్వం లాభాల్లో వాటా ప్రకటన చేశారని, ఇట్టి ప్రకటన విషయంలో యాజమాన్యం గుర్తింపు సంఘంతో చర్చించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని కార్మికులను, గుర్తింపు సంఘాలను అవమానించిందని, దీనిని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణి యాజమాన్యం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వచ్చిన లాభాలను ఆర్థిక సంవత్సరం ముగిసి ఆరు నెలలు గడిచిన లాభాలు ఎన్ని వచ్చాయో చెప్పకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఏఐటీయూసీ సెప్టెంబర్ పంతొమ్మిదిన లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించడం ద్వారా యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ముప్పై నాలుగు శాతం వాటా ప్రకటన చేశారని ఆయన పేర్కొన్నారు. సెప్టెంబర్ ఇరవైన ముఖ్యమంత్రిని కలిసి లాభాల్లో వాటా ప్రకటన, కార్మికుల ముఖ్యమైన పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడంతో సెప్టెంబర్ ఇరవై రెండున యాజమాన్యం లాభాల్లో వాటా ప్రకటన కార్యక్రమంలో పాల్గొనాలని గుర్తింపు సంఘంకు తెలపగా మా యూనియన్ నాయకత్వం హాజరు కావడం జరిగిందని, కానీ యాజమాన్యం సంస్థకు వచ్చిన లాభాలను గుర్తింపు సంఘంతో చర్చించకుండా ఏకపక్షంగా ప్రభుత్వంతో ప్రకటన చేయించడాన్ని సోమవారం సింగరేణి భవన్లో జరిగిన సమావేశంలో తీవ్రంగా వ్యతిరేకించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. యాజమాన్యం తీరు కార్మికులను, గుర్తింపు సంఘంను అవమానించడమేనని ఆయన ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటనలో వాటా విషయంలో యాజమాన్యం సరైన విధానం అవలంబించలేదని ఆయన పేర్కొన్నారు. సింగరేణిలో లాభాల్లో వాటా ప్రకటన విషయంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న గత ముఖ్యమంత్రులు గుర్తింపు సంఘం యాజమాన్యంతో చర్చలు జరిపి ప్రకటించే ఆనవాయితీ ఉందని, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రులను, ఎమ్మెల్యేల సమక్షంలో వాటా ప్రకటన విధానాన్ని మార్చారని ఆయన ఆరోపించారు. అదే విధానాన్ని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తుందని ఆయన ఆరోపించారు. సోమవారం జరిగిన లాభాల్లో వాటా ప్రకటన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి ఆరు వేల కోట్లకు పైగా లాభాలు వచ్చాయని, నాలుగు వేల కోట్ల రూపాయలు సంస్థ భవిష్యత్తు అవసరాల కోసం అని పక్కకు పెట్టి కేవలం రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల నుంచి ముప్పై నాలుగు శాతం వాటా ఇస్తున్నారని, ఎనిమిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు దసరా పండుగ లోపు చెల్లిస్తామన్నారని ఆయన అన్నారు. కాంట్రాక్టు కార్మికుల వల్లే లాభాలు వస్తున్నాయని చెబుతున్న యాజమాన్యం పదివేల రూపాయలు బోనస్ అడిగితే ఇవ్వకుండా ఐదు వందలు పెంచడం ఏమిటని భిక్షమా అని ఆయన ప్రశ్నించారు. కార్మికుల పెండింగ్ సమస్య, సొంతింటి పథకం, మారుపేర్ల సమస్య, కొత్త గనులు, అలవెన్స్లపై ఆదాయపు పన్ను చెల్లింపు తదితర సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రికి కలవడం జరిగిందని, ముఖ్యమంత్రి స్పందించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు యాజమాన్యంతో మాట్లాడి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారని ఆయన అన్నారు. దీనిపై యాజమాన్యంతో మాట్లాడగా త్వరలోనే సమస్యలపై చర్చించేందుకు నిర్ణయం తీసుకుంటామని యాజమాన్యం తెలిపిందని ఆయన అన్నారు.
ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, వైవీరావు, కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కందుకూరి రాజారత్నం, ఆర్జే టూ బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, నాయకులు దాసరి శ్రీనివాస్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక బోనస్ మీటింగ్ జరగకపోతే పాపం వాళ్ళ బోనస్ సంగతి ఏంది ఇప్పుడు? అందుకే మిగిలిన నాలుగు సంఘాలు కలిసి మాట్లాడి, సరే ఇప్పుడు కోర్టు ఆర్డర్ని కోల్ ఇండియా కూడా ఏం చేయలేదు, హైకోర్టు ఆర్డర్ని. అందుకని నేను వెస్ట్ కింద కింద పెడుతున్నాం. రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తాం. దానివల్ల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది. ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు వస్తుంది అని ప్రకటించారు. దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ నాలుగు వేల కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, రెండు వేల కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పంగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నారు. అంటే వాస్తవం కూడా అది చేయాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత పర్సెంట్ ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి. ఈసారి ఏంటి, ఆరు వేల కోట్ల రూపాయల లాభం వస్తే నాలుగు వేల కోట్లు వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని రెండు వేల మూడు వందల అరవై కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. సరే, అది ప్రెస్ మీట్ కాబట్టి ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉండదు, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మాత్రమే మాట్లాడారు. అంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం అప్పుడు. ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఇక ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరు ఉంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది సింగరేణికి? కాబట్టి ఆ మాట్లాడి అప్పుడు అనౌన్స్ చేయడం అనేది జరిగేది. ఆయన ఉన్న పీరియడ్లో కానీ, చంద్రశేఖర్ రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ ఒక సిస్టమ్ అనేది సింగరేణిలో ఉండి ఆ సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పోగొట్టి ఎమ్మెల్యేలు మినిస్టర్లతోటి పెట్టిండు, దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు, కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఒకటి. రెండోది, మేము ఇచ్చిన మెమోరాండంలో కే మేము స్పష్టంగా చెప్పినాం మన ముఖ్యమంత్రి గారికి, సార్ ఇప్పుడు కోల్ ఇండియా కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంటు పెర్క్స్ మీద కంపెనీ చేస్తుంది, సింగరేణిలో కూడా అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు సింగరేణి కార్మికులకు ఎందుకు ఇయ్యరు అని అంటే ఎంత అయింది అని అన్నాడు. తొంభై ఒక్క కోట్లు ఏమో అయింది అంటున్నారు సంవత్సరానికి. సరే, అటు ఇటుగా వంద కోట్ల వరకు కూడా కావచ్చు అని చెప్పినాం. మంచిది, నేను దసరా తర్వాత మీ కార్మిక సంఘాలను మేనేజ్మెంట్ని పెట్టి రివ్యూ మాట్లాడి నేను కొన్ని ఇది చేస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు నాలుగు వేల కోట్లు ఉంచుకున్నోళ్ళు నిన్న కనీసం మేము ఇచ్చినాం కదా మెమోరాండం భట్టి గారికి కూడా, నిన్న ఆ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ పే చేస్తుందంటే ఏం పోయేది? నువ్వు నాలుగు వేల కోట్లు కంపెనీ ఫ్యూచర్కి ఉంచుకున్న.